హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
10 నిమిషాల్లో తయారు చేసే అల్పాహారాలు ఇవే. ట్రై చేయండి. Breakfast recipes. ఉదయం మనం తీసుకునే ఆహారం సరిగా ఉండాలి. అప్పుడే రోజంతా చురుకుగా ఉంటారు. కేవలం 10 నిమిషాల్లోనే చేసే కొన్ని రకాల అల్పాహారాలు ఉన్నాయి. అవి ట్రై చేయండి. త్వరగా తయారు చేసే అల్పాహారాలు. అల్పాహారం మనకు శక్తిని, పోషణను అందిస్తుంది. రోజులో అత్యంత ముఖ్యమైన భోజనం ఇది. రోజును ప్రారంభించడంలో ఉదయం సమయం చాలా ముఖ్యమైనది. మనకు సరైన, ఆరోగ్యకరమైన అల్పాహారం అవసరం. 10 నిమిషాల్లో తయారు చేయగల కొన్ని బ్రేక్ఫాస్ట్ వంటకాలు ఇక్కడ ఉన్నాయి. వాటిని తింటే మీ ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుంది. ఉదయం ఎక్కువగా సమయం లేకుంటే ఈ రకమైన అల్పాహారాలు ప్రయత్నించండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు. త్వరగా తయారు చేసుకునే 10 రకాల అల్పాహారాలు ఇక్కడ ఉన్నాయి. ఓట్ మీల్. ఓట్మీల్లో ఫైబర్, ఇతర పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది కేవలం 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీరు దీన్ని రుచిగా చేయడానికి పండ్లను జోడించవచ్చు. ఇది మీ ఆరోగ్యానికి కూడా మంచి చేస్తుంది. Fruit salad. Fresh fruit salad కూడా మంచిది. మీరు మీకు ఇష్టమైన పండ్లను కట్ చేసి తేనె లేదా పెరుగుతో తీసుకోవచ్చు. ఇది జీర్ణక్రియకు కూడా సహాయపడుతుంది. Veg omelette. కూరగాయలు వేసి గుడ్డు ఆమ్లెట్ తయారు చేయండి. ఇది మీకు ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలను అందజేస్తుంది. మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మీ శరీరానికి కావాల్సిన శక్తిని అందిస్తుంది. బ్రౌన్ బ్రెడ్ శాండ్విచ్. ఆరోగ్యకరమైన బ్రౌన్ బ్రెడ్ శాండ్విచ్ను కూరగాయలు, ప్రోటీన్ రిచ్తో తయారు చేయవచ్చు. ఇది మీ మొత్తం ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. పనీర్ పరాటా. ధాన్యాలు, పచ్చి కూరగాయలు, పండ్లతో నిండిన పనీర్ ప్యాక్డ్ పరాటాను తయారు చేయండి. ఇది తినేందుకు రుచిగా కూడా ఉంటుంది. చికెన్ పోహా. చికెన్ పోహా సిద్ధం కావడానికి కొన్ని నిమిషాల సమయం పడుతుంది. మీకు ప్రోటీన్, అవసరమైన పోషకాలను అందిస్తుంది. అయితే ముందుగా చికెన్ ఉడకబెట్టుకుని తయారు చేసుకుంటే సులువుగా తక్కువ సమయంలో అయిపోతుంది. ఫ్రూట్ స్మూతీస్. పెరుగు లేదా కొబ్బరి నీళ్లను జోడించి బాగా చేసిన ఫ్రూట్ స్మూతీని తయారు చేయండి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. Celery cheese sandwich. Celery cheese శాండ్విచ్ను సిద్ధం చేయండి. ఇది మీకు ప్రోటీన్, కాల్షియంను అందిస్తుంది. పెరుగు, ఖర్జూరం. పెరుగులో కొన్ని ఖర్జూరాలను కలపండి. ఇది మీకు శక్తిని ఇస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉదయం పూట ఈ ఆహారాలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.